హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పూలను మీరు ఎప్పుడైనా చూసారా అండి? వీటిని కాశీరత్నం పువ్వులు అంటారు. అలానే cypress vine అని కూడా పిలుస్తారు. ఇవి చాలా అందంగా ఉంటాయండి. అలానే ఈ మొక్క ఇది క్రీపర్ ప్లాంట్ అండి. అంటే ఇది తీగ జాతి మొక్క అన్నమాట. ఇది తీగలాగా అల్లుకుంటూ వెళ్తుంది. మనకి మనీ ప్లాంట్ ఏ విధంగా అయితే అల్లుకుంటూ అలా వెళ్తుందో అదే విధంగా ఈ కాశీరత్నం మొక్క కూడా మనకి ఆ విధంగానే అల్లుకుంటూ వెళ్తుంది. అయితే ఈ పూలను ఒక్కసారి గమనించండి. స్టార్ మనకి ఏ షేప్ లో అయితే ఉంటుందో అలాగే ఈ పూలు కూడా మనకి స్టార్ షేప్ లో కనిపిస్తాయి. అలానే ఈ కాశీరత్నం పూలు మనకి 3 కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న కలర్ రెడ్. అలానే ఇందులో వైట్ అండ్ పింక్ కలర్స్ కూడా ఉంటాయండి. చాలా అందంగా ఉంటాయి. ఈ కాశీరత్నం మొక్క తీగ జాతికి చెందింది కాబట్టి మనం ఈజీగా చక్కగా ఇలాగా తీగలాగా సెట్ చేసుకోవచ్చండి. అంటే మనం ఆర్చ్ లాగా బిల్డ్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఫెన్సింగ్ కానీ చక్కగా ఒక డెకరేటివ్ గా తయారు చేసుకోవచ్చండి. చాలా అందంగా కనిపిస్తాయి. ప్రతి ఒక్క ఆకు దగ్గర మనకి ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. అలా మొక్క నిండా చాలా మంచిగా ఫ్లవర్స్ అనేవి వస్తాయండి. ఒకవేళ మన గార్డెన్ లో డెకరేటివ్ గా క్రియేట్ చేయాలనుకుంటే ఈ కాశీరత్నం పూల్లో pink colour and white colour combination లో గనక మీరు అలా ఆర్చ్ లాగా బిల్డ్ చేస్తే చాలా అందంగా ఉంటాయండి. చూడండి, ఒక్క పక్కన పక్క పక్కన అలా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. అయితే ఎటొచ్చి వీటి సీడ్స్ వచ్చేసరికి మనకి పువ్వులు ఎన్ని అయితే కాస్తాయో అన్ని విత్తనాలు మనకు వస్తాయండి. ఎందుకంటే పువ్వు మనం తెంపగానే ఆ కిందన మనకి విత్తనం అనేది ఏర్పడుతుంది అనమాట. పువ్వు ద్వారా కిందన ఒక బడ్ ఉంటుంది. ఆ బడ్ మనకి సీడ్ కింద తయారవుతుంది అనమాట. అయితే నా మొక్కకి ఇలా సీడ్ ఇలా రాలి పడిపోతే మొలకొచ్చేసిందండి. దాన్ని నేను ఇలా మట్టిలో వేసుకొని మళ్ళీ సీడ్ వల్ల మొక్కని ప్రాపగేట్ చేసుకుంటున్నాను అనమాట. అయితే వీటి సీడ్స్ ప్రాసెస్ కూడా నేను చూపిస్తానండి, ఒకసారి చూసేయండి. మనం మొక్క దగ్గర నుండి పువ్వు కోస్తాం కదండి. ఇలా పువ్వు కోసేటప్పుడు వాటి కాడ జస్ట్ గమనించండి. కాడ దగ్గర మనకి చిన్న నాడ్ లాగా ఉంది కదా, ఆ పువ్వు ఇలా చెట్టు దగ్గర నుంచి రాలి పడిపోయినా మనం ఒకవేళ కోసినా ఆ కిందన బడ్డ మనకి సీడ్ కింద తయారవుతుంది అనమాట. ఇలా ఎండిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. చూడటానికి లవంగాలు మనకి ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా వస్తాయండి. ఇది కాస్త ఎండిపోయిన తర్వాత మనకి సీడ్ అనేది ఇలాగా పగిలిపోతుంది. పగిలిపోయిన తర్వాత సీడ్స్ అనేవి ఆ మొక్క మొదల్లో రాలి పడిపోతాయి. ఈ కాశీరత్నం పూల మొక్కల్ని మీరు కంపల్సరిగా మీ గార్డెన్ లో పెంచుకోవాలండి. ఎందుకంటే ఇంత అందమైన ఫ్లవర్స్ దగ్గరికి కంపల్సరిగా బటర్ఫ్లైస్ కానీ హనీ బీస్ కానీ అట్రాక్ట్ అయ్యి అందులో ఉన్న నెక్టార్ని తీసుకోవడానికి వస్తాయి. మరి మీ గార్డెన్ లో ఉన్న ఇతర మొక్కలు అంటే కాయగూరల మొక్కలు అవ్వచ్చు, పండ్ల మొక్కలు అవ్వచ్చు, కరెక్ట్ గా ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చేసరికి పాలినేషన్ అనేది కూడా చాలా బాగా జరుగుతుందండి. ఎందుకంటే హనీ బీస్ అనేవి బాగా వస్తాయి కదా. మరి ఈ మొక్కల్ని మీ గార్డెన్ లో పెంచుకోండి. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అండి.